ఇచ్చిన సోనియా గాంధీని మరవబోరు, కాంగ్రెస్ పార్టీని మరవబోరు. అందుకనే 2024లో కూడా, 19లో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డిని గెలిపించిండ్రు. ఈసారి ఎంతో హోరాహోరీగా జరిగినా సరే, బీజేపీ ప్రభావం ఎక్కువ ఉన్నా సరే, దాదాపు 2 లక్షల మెజారిటీతోటి భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలని చెప్పి ఈసారి పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గెలుపులో భాగస్వామ్యమైన నాయకులకు, నా సహచర ఎమ్మెల్యేలు ఐలయ్య గారికి, కుంభం అనిల్ రెడ్డి గారికి, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి, మందుల సామేల్ గారికి, వేముల వీరేశం గారికి, మల్రెడ్డి రంగారెడ్డి గారికి, నాతో పాటు పనిచేసిన నాయకులందరికీ, మీ అందరికీ కూడా భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జిగా నన్ను ఏ రోజైతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నియమించిందో, నా మాట మీద గౌరవంతో మీ నాయకత్వాన్ని మరోసారి రుజువు చేసుకుంటందుకు మొన్నటి ఎన్నికల్లో ఒక్కొక్క ఎమ్మెల్యే 50,000 మెజార్టీతో గెలిచిండ్రు. మరోసారి మళ్ళీ ఎమ్మెల్యేలందరూ ప్రజల దగ్గరికి పోయి కార్యకర్తలతో కలిసికట్టుగా మళ్ళీ పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి గెలుపు కోసం కృషి చేసినందుకు మీ అందరు కూడా ఒక పార్లమెంట్ ఇన్ఛార్జిగా నాకు బాధ్యత అప్పచెప్పినందుకు నా మాట నిలబెట్టిండ్రు, మీ గౌరవం దక్కించుకున్నారు, నా గౌరవం దక్కించిండ్రు. మునుగోడు ప్రజలతో పాటు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ, నాయకులకు, కార్యకర్తలకు కూడా అందరికీ.